వచ్చే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏమన్నా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ముగ్గురం అనుకుంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆయన ఆశీస్సులతో అనుకుంటే అమరావతి సుజావుగా జరుగుతుందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా కదిలిచ్చే పరిస్థితిలో ఈ ముఖ్యమంత్రి ఉంటాడా అని అడుగుతున్నా అందుకని మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా జూన్ నాలుగో తారీఖున సగర్వంగా ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన రోజున అమరావతి రాజధాని అని మీరు పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుపుకునే వేడుకలు జరుపుకునే రోజు సిద్ధమా తమ్ముళ్ళు నడుగుతున్నా సిద్ధమా ఆడబిడ్డలు అడుగుతున్నా సిద్ధమా తమ్ముళ్ళు నడుగుతున్నా సిద్ధమైతే గట్టిగా చేపట్లు కొట్టండి అదే రోజున జగనాసుర వధ కూడా జరుగుతుంది జగనాసుర వధ అమరావతి రక్షణ రెండు కూడా జరుగుతాయని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి ప్రజలు గెలవాలి జగన్ పోవాలి జగనాసురవాధ అమరావతి రక్షణ రెండు కూడా దొరకతాయని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి ప్రజలు గెలవాలి జగన్ పోవాలి అందుకే జగన్ జరగమంటున్నాం జరుగు జగన్ నీ పని అయిపోయింది ఇంకా మిమ్మల్ని మేము భరించలేము భరించే శక్తి మాకు లేదని ప్రతి ఒక్కరూ నినదించాలి చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే నేను అడుగుతున్నా ఒక్కటి కాదు బాధ ఆవేదన నేను ఆవేశంగా చెప్పకపోతే మీలో కూడా మైండ్ లో కూడా రిజిస్టర్ కాదని నేను గట్టిగా చెప్తున్నా మీ అందరికీ ఎవరైనా కనీస ఇంగితు ఇంగిత జ్ఞానం ఉండేవాడు పది కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టిన ప్రజావేదికను కూల్ చేస్తారని అడుగుతున్నా ముఖ్యమంత్రి అయితే ఒక మంచి పనితో కార్యక్రమాలు స్టార్ట్ చేస్తారు దుర్మార్గుడు ప్రజావేదిక కూల్ చేసి పరిపాలన ప్రారంభించాలంటే ఆ రోజే అర్థమైంది ఈయన ఇంట్లో సరిగా లేదు ఏదో ఉంది అని ఆ రోజే నాకు అర్థమైపోయింది ఐదేళ్ళు ఇట్లే పరిపాలన ఉంటుంది అనుకున్నాను ఈ రోజు చెప్తున్నా నేను వస్తానే మళ్ళా వేదిక నిర్మాణం జరుగుతుంది ప్రజా పాలనకు నోంది బలుగుతుంది ఇంకో పక్క నేను అసెంబ్లీకి చెప్పాను అసెంబ్లీకి నేను రాను ఇది గౌరవ సభ క్షేత్ర స్థాయిలో గెలుస్తా మళ్ళా గౌరవ సభ చేసి కాలు పెడతానని చెప్పారు అందుకే నాలుగో తారీఖున మళ్ళీ గౌరవ సభలోకి సగౌరవంగా ఎంటర్ అవుతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఏం తమలో సిద్ధమా మీరు జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించడానికి సిద్ధమా మీరు నిన్న ఈ రోజు మీటింగ్లు పెట్టారు ఒక్కొక్క మీటింగ్ ఇరవై కోట్లు పదహైదు వందల బస్సులు బిర్యానీ పాకెట్లు క్వార్టర్ బాటిల్ హాఫ్ బాటిల్ లిక్కరు తాగేసి పడుకున్నారు కానీ ఎవడో మీటింగ్ లో కూర్చున్న పరిస్థితి పారిపోయారు ఈ రోజు నేను చూస్తే స్వచ్ఛందంగా ఎక్కడికి పోయినా పెద్ద ఎత్తున మీరు వస్తున్నారు ఉత్సాహంగా వస్తున్నారు రవునా కాదా మన మీటింగ్కి ఆయన మీటింగ్ వ్యత్యాసం అది నేను ఒక్క విషయం మిమ్మల్ని కోరుతున్నా ఒక్క అమరావతి కాదు రాష్ట్రానికి చాలా అన్యాయం జరిగింది ఐదేళ్ల పాలనలో ఈ రాష్ట్రం ముప్పై ఏళ్ళు ఎనికి వెళ్ళిపోయింది నేను కూడా మీరు చూస్తే నలభై ఐదేళ్లుగా ఉన్న రాజకీయాల్లో నేను పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిని ఎన్టీ రామారావు గారు ఎనిమిదిన్నర సంవత్సరాల ముఖ్యమంత్రి ఇరవై రెండేళ్లు ఇద్దరు కలిసి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఉన్నాం మిగిలిన సమయంలో అనేక మంది ముఖ్యమంత్రులు చూశారు ఇబ్బంది పెట్టాడు ఈ దుర్మార్గుడు కానీ ఈ రోజు కక్ష తీర్చుకునే పరిస్థితి మీకు వచ్చింది ముప్పై రోజులు సైకిల్ ఎక్కండి తెలుగుదేశం జనసేన బిజెపి జెండాలు కట్టుకోండి ఒక గ్లాస్ కూడా తీసుకోండి ఎక్కడన్నా దప్పికేసే నీళ్లు తాగడానికి టీ కొట్టు కనపడస్తే టీ తాగడానికి ఒక గ్లాస్ కూడా తీసుకోండి పక్కనే కమలం పూగుడు పెట్టుకోండి అందంగా ఉంటుంది మీరు ముందుకెళ్ళండి అడ్డు వస్తే తొక్కుకుంటూ ఉండి సైకిల్ స్పీడ్ పెంచండి కమలం వికాసం పెరుగుతుంది ఎవరైనా అడ్డం వస్తే మీదకి వస్తే ఆ గ్లాస్ పోయి వాళ్ళ గుండెల్లో చిక్కకుపోయేట్టుగా గుచ్చుకునేటుగా చేద్దాం చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ మీటింగ్లు చూస్తామంటే జగన్మోహన్ రెడ్డికి నిద్ర రాదు ఇంకొక నాలుగు టీవీలు పగలపడతాడు రాత్రిలో అదే జరుగుతుంది రోజంతా ఖాళీగా ఉన్నాడు టీవీలు చూస్తా ఉంటాడు పిచ్చి పడుతుంది పిచ్చి పడినప్పుడు టీవీ కొడతాడు ఎవడన్నా వస్తే వాడి పని అయిపోతుంది ఇంక తల కొడతాడు అండి ఆ పరిస్థితి వస్తుంది నేను అడుగుతున్నా ఈ రాష్ట్రానికి ఎంత ద్రోహం చేశాడంటే ఒక ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి నేను పోలవరం కేంద్ర ప్రాజెక్టు నేను వాళ్ళని మెప్పించాను మెప్పించడమే కాకుండా ప్రధానమంత్రి కూడా అభినందిస్తున్నా నేను ముఖ్యమంత్రి అయిన తొలి రోజు నేను ఢిల్లీకి వెళ్ళాను ప్రధానమంత్రి గారిని ఆ రోజు రాజనాథ్ సింగ్ గారిని నాయుడు గారు ఉన్నారు నేను ఒకే విషయం అడిగాను పోలవరం ఇది నేషనల్ ప్రాజెక్ట్ ఇది అయితే ఏడు మండలాలు తెలంగాణలో ఉన్నాయి తెలంగాణలో ఉండే మండలాలు ముంపు గురవుతాయి మీరు ఏడు మండలాలు నాకు ఇవ్వకపోతే తెలంగాణ అడ్డుపడితే పోలవరం పూర్తి కాదు మీరు ఏం చేస్తారో నాకు తెలియదు నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయను ఆ ఏడు మండలాలు ఇస్తేనే నేను ప్రమాణ స్వీకారం చేస్తానని చాలా గట్టిగా చెప్పాను చెప్పేది మొట్టమొదటిసారిగా చరిత్రలో మీరు గుర్తుపెట్టుకోవాలి కేబినెట్ సమావేశం పెట్టి ఒక ఆర్డినెన్స్ పెట్టి ఆర్డినెన్స్ ద్వారా ఏడు మండలాలు మనకి ఇచ్చిన తర్వాతనే పార్లమెంట్ సమావేశాలు పెట్టారు అది ఆనవాయితీ ప్రకారం అయితే చేయురు కాని ఆ విధంగా ఇనిషియేటివ్ తీసుకొని లేకపోతే ఇక్కడ నేను ప్రమాణ స్వీకారం చేస్తే తెలంగాణలో కేసీఆర్ కానీ అప్పట్లో ప్రమాణ స్వీకారం చేస్తుంటే ఈ ఏడు మండలాలు ఇచ్చే పరిస్థితి లేదు ఆ రాష్ట్రం ఒప్పుకోవాలి ఈ రాష్ట్రం ఒప్పుకోవాలి ఆ చరిత్రలో జరిగేది కాదు అలాంటి చాలా సమస్యల్ని పరిష్కారం చేసి కోర్టులో ఉండే ఇష్యూస్ అన్ని పరిష్కారం చేసి పోలవరాన్ని పరిగెత్తిచ్చా పట్టుసీమ తీసుకొచ్చి ఒకే సీజన్ లో నూట ఇరవై టిఎంసీ నీళ్లు తీసుకొచ్చి కృష్ణా డెల్టాని స్టెబిలైజ్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ డెబ్బై రెండు శాతం పూర్తి చేశాను నేను ముఖ్యమంత్రిగా ఉండుంటే రెండు వేల ఇరవైకి ఆ ప్రాజెక్ట్ పూర్తయ్యేది నా ఆలోచన ఉంటుంది తాడికొండ ప్రాంతానికి కూడా నీళ్లు లేవు తాగడానికి నీళ్లు లేవు ఇక్కడే వైకుంఠపురం ప్రాజెక్ట్ కట్టి ఇక్కడి నుంచి నీళ్లు పోయి నకరే కల్లో నీళ్లు వదిలిపెట్టి అక్కడ నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్కి వేస్తే నాగార్జున సాగర్ లో నీళ్లు వాడాల్సిన అవసరం లేదు ఇది జరిగి ఉంటే ఇంకో పక్క నా కళ పోలవరాన్ని పూర్తి చేసి నదుల అనుసంధానం చేసి ప్రతి ఎకరాకు నీళ్ళు ఇవ్వాలని మీకందరికి తాగునీళ్ళు ఇవ్వాలని కలగగన్నాను ప్రతి ఇంటికి కొళ్ళాయి ద్వారా నీళ్లు ఇవ్వాలనుకున్నారు దుర్మార్గుడు వచ్చాడు మీరు మోసపోయారు నన్ను కాదన్నారు కాదని పాలిచ్చే మంచి ఆహు వదిలి పెట్టి తందించుకోవడానికి దున్నపోతని తీసుకొచ్చి పెట్టుకున్నారు మీరు ఆ దున్నపోతూ ఐదేళ్లు తన్ని తన్ని అలిసిపోయాం బక్క చిక్కిపోయాం ఇప్పుడు రోషం వచ్చింది తిరిగి మనిషికి ఒక రాయి తీసుకొని ఏ దొరికితే తీసుకొని ఆ దున్నపోతుని చిత్తు చిత్తుగా ఓడించి ఆ ఫ్యాన్ మాట లేకుండా చేసి మీరు ముందుకు పోవాల్సిగా కోరుకుంటున్నా ఇదే కాదు ఏం తమ్ముడులో ఏ తమ్ముడికైనా ఉద్యోగాలు వచ్చాయా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎన్నికల ముందు ఉద్యోగాలు ఇస్తున్నాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా మెగా డిఎస్ అన్నాడా లేదా అని అడుగుతున్నా పెట్టాడా అని అడుగుతున్నా జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా అని అడుగుతున్నా ఉండే పరిశ్రమలు పారిపోయినాయి మెడ మీద కత్తి పెడుతున్నాడు ఒక్కో పాదాన్ని మొక్కుతున్నాడు ఎవరైనా మాట్లాడితే ఈయనకు వాట ఇవ్వకపోతే ఆయన్ని జైల్లో పెడతాం చంపేస్తాం అంటే భయపడిపోయి మొత్తం ఆస్తులు రాహిచ్చారు ఈ రాష్ట్రమే వద్దని వేరే రాష్ట్రాలకు పారిపోయారు గతి లేని వాళ్ళు విధి లేని వాళ్ళు మాత్రం రాష్ట్రంలో మిగిలే పరిస్థితికి వచ్చారు